రాత్రికాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడ, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభా. ఉదయకాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచావు, నీ గాయపడిన హస్తముల చాటున మమ్మల్ని దాచావు, నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. దేవా తండ్రి, మా ప్రయాణాల్లో తోడుగా ఉన్న యేసయ్యా, నీకు వందనాలు. వాహనాలకి భద్రతనిచ్చావు, నీకు వందనాలు ప్రభువ. ఉదయకాల సమయంలో మా పనులన్నింటిలో నీ కృప చూపించావు, నీ కనికరాన్ని చూపించావు, అందుకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. దేవా తండ్రి, ఉదయకాల సమయంలో మేము ఎక్కడైతే ఓడిపోయామో, ఎక్కడైతే తప్పిపోయామో దయతో మమ్మల్ని క్షమించండి ప్రభువా. యేసయ్య, మేము చేసినటువంటి ప్రతి తప్పిదమును బట్టి నీ సన్నిధిలో క్షమాపణ అడుగుతా ఉన్నాం యేసయ్య. గొప్ప దేవుడా, నీకు వందనాలు, మమ్మల్ని క్షమించండి దేవా తండ్రి. పరిశుద్ధ ఉదయకాల సమయంలో దేవా ప్రతి పొరపాటును దయతో క్షమించమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీకు వందనాలు ప్రభువ. ప్రతి తప్పిదమును క్షమించండి ప్రభువ, ప్రతి పొరపాటును క్షమించండి యేసయ్యా, నీకు వందనాలు ప్రభువ. ఈ రాత్రికాల సమయం అంతా నీ కృప చూపించండి, నీ కనికరాన్ని చూపించండి. అలసిపోయిన మా శరీరాలకు, అలసిపోయిన మా మనసులకు, ఆలోచనలతో సతమతమైపోయిన మా యొక్క హృదయానికి ప్రభువ నెమ్మదినివ్వండి, సమాధానాన్ని ఇవ్వండి, మంచి నిద్రను మాకు అనుగ్రహించండి. ఈ రాత్రికాల సమయంలో ఎటువంటి తొందరపాటు లేకుండా క్షేమము కలిగి మేము నిద్రించడానికి నీ కృప చూపించమని అడుగుతా ఉన్నాం. అలసిపోయిన మా శరీరాలకు విశ్రాంతినిమ్మని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీ స్తోత్రములు. మా ఆలోచనలకు కావలి ఉండండి ప్రభువ, మా తలంపులకు కావలి ఉండండి యేసయ్యా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువా. ఈ రాత్రికాల సమయంలో మా కుటుంబ సభ్యులను, మా స్నేహితులను, మా బంధువులను, ప్రతి ఒక్కరిని ప్రభువా నీ గాయపడిన హస్తములతో భద్రపరచమని, కాపుదలనిమ్మని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీ స్తోత్రములు, నీ స్తోత్రములు ప్రభువా. ఈ సమయంలో తండ్రి పరిశుద్ధ, ఎవరైతే అనారోగ్యం చేత బాధపడుతున్నారో బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి, ముట్టండి, స్వస్థపరచండి, సంపూర్ణ స్వస్థతను వారికి దయచేయండి, శారీరక స్వస్థత అనుగ్రహించండి ప్రభా. ఎవరైతే మానసికంగా అనారోగ్యంగా ఉన్నారో బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి, వారికి కూడా మానసికంగా స్వస్థతను అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం. దయగల దేవాని స్తోత్రములు, కృపగల దేవాని స్తోత్రములు ప్రభువ. హాస్పిటల్లో ఉన్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి, వారికి కావలసినటువంటి దేవాతని ఆరోగ్యమును వారికి అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు దేవా. వారికి కావలసినటువంటి వైద్యము చేయడానికి డాక్టర్లకు మంచి జ్ఞానము దయచేయమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీ స్తోత్రములు ప్రభా. హాస్పిటల్లో ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని ప్రభా ముట్టండి, స్వస్థపరచండి, నీకు వందనాలు. వారికి సేవ చేయుచున్నటువంటి వ్యక్తులను జ్ఞాపకం చేసుకోండి, వారికి సమాధానాన్ని ఇవ్వండి, నెమ్మదినివ్వండి, ప్రేమ కలిగి ఉండటానికి నీ కృప చూపించండి యేసయ్యా, నీ స్తోత్రములు. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు. ఈ రాత్రికాల సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.